మీ మనసులో ఉండొచ్చు కానీ ఓటు వేసే రోజు నేనే గుర్తొస్తాను నా మెడకాయ గుర్తొస్తుంది మిమ్మల్ని కోరుతాను మనకు కులాలు లేవు మనకు మతాలు లేవు మనకు ప్రాంతాలు లేవు మనకు విభేదాలు లేవు మనకు ఎవరి మీద ద్వేషం లేదు ఎవరి మీద కోపం లేదు మరక్కట్లేదు మనకంతా కూడా ప్రశాంతమైన మడక సిరా ఏమి మడక సిరా ఏమి మడక సిరా ఏమి మడక సిరా అది మనం చూపించినామయ్యా పాటల్లో చెప్పినారు చేసి చూపించి చూపించినామయ్యా చూపించు చూ ఈ మడక్ సిరా ఎప్పుడూ లేనట్టు గవర్నమెంట్ లో ప్రేరేపిస్తే రాష్ట్రంలో ప్రేరేపిస్తే ఆ రోజు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి శాంతి యాత్రలు చేసి సామరస్యాన్ని తీసుకుని వచ్చినటువంటి మనం ఇప్పుడు ప్రమాదం పంచి ఉండి పది సంవత్సరాలు మనం కోల్పోయినా మళ్ళీ ఎవరైనా కోల్పోవడానికి తయారుగా ఉంటారు వస్తుందేమో అనే అనుమానం ఉన్నా కూడా మళ్ళీ దాన్ని ఎవరైనా కూడా ఒప్పుకుంటారా రైట్ ఇంకా ఇప్పటి నుంచి ప్రారంభం చేయండి ఇక మీకు కేవలం పదిహేను రోజులు పద్దెనిమిది రోజులు ఉంది నేను ఇక ఒక వారం రోజుల గ్రామాల్లో నేను తిరుగుతాను ఇక నడపాల్సింది మీరే మీరు నడపాల్సింది మీరే రెండు వేల పద్నాలుగు వరకు రెండు వేల పద్నాలుగు వరకు నేను నడిపినాను ఇప్పుడు నాకు వయస్సు మీరు నడపండి మీ వెంట నేను ఉంటాను మనకెత్స కోసం సుధాకర్ గాంధీ ప్రధాని కోసం షాహీన్ మన హిందూపురం ముస్లిం మైనారిటీ మంచి కుటుంబం షాహీన్ కు రెండు ఓట్లు కూడా రెండు ఓట్లు కూడా హస్తం గుర్తుకు రెండు ఓట్లు కూడా హస్తం గుర్తుకు వేసి మనమందరం కూడా మరిసిన రాము ఐదు సంవత్సరాల్లో మన కళలన్నీ నెరవేర్చుకుందాం ఒక్కసారి ఒక్కసారి మన గుర్తునంతా అందరికీ ప్రపంచానికి చూపించండి మన గుర్తుని నమస్కారం నమస్కారం మీ అందరికీ నమస్కారం నమస్కారం